మనిషి పక్కన ఉంటే జై కొట్టడం, ఆ మనిషి కాస్త దూరంగా వెళ్ళినాక అదే మనిషి పైన నాలుగు మాటలు గట్టిగా మాట్లాడడం సర్వసాధారణంగా నేడు ప్రస్తుత కాలంలో కనబడుతున్న అంశాలే. సామాన్య జనాల మధ్యలో కావచ్చు, రాజకీయాల్లో పెద్ద పెద్ద వాళ్ళ మధ్యలో కావచ్చు, తంతు మాత్రం సేమ్ టు సేమ్. ఎందుకు ఈ మాటలు అనాల్సి వస్తుందంటే, తాజాగా andhra pradesh ప్రభుత్వం పైన వెంకయ్య నాయుడు గారు సంచలన వ్యాఖ్యలు చేసిన విధానం వెరసి జరిగిన ఈ అంశం మొత్తం కూడా ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాం. andhra pradesh ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ మాజీ ఉపరాష్ట్రపతి అయిన ఈ వెంకయ్య నాయుడు గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు ఇటీవల. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కలిగించడం వల్ల కలిగే ప్రయోజనం అసలు ఏముంది అంటూ ఆయన ప్రశ్నించారు. ఉచితాలను అలవాటు చేయకూడదంటూ ఆయన మాట్లాడారు. ప్రభుత్వాలు విద్యా వైద్యంపై ఖర్చు పెట్టాలి కానీ ఉచితాలు అలవాటు చేయకూడదు. విద్య వల్ల పేదవాడు సంపన్నులయ్యే అవకాశాలు ఉన్నాయి. వైద్యం ప్రతి మనిషికి అతి ముఖ్యంగా అవసరమైనది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని శ్వేతపత్రం రూపంలో ప్రజలకు తెలియపరచాలి ఎప్పటికప్పుడు. 5 ఏళ్లలో అప్పులు ఎంత చేస్తున్నారు, ఎంత తిరిగి చెల్లిస్తున్నారు అన్నది ఒకటి ప్రకటించుకోవాలి. ఎట్టు పడితే అటు అప్పులు చేయడం మాకు తెలియదు, వేరేవాడు వస్తే వాడి ఇష్టం అన్నట్టుగా అధికారం వాడుకోవడం కరెక్ట్ కాదన్నారు వెంకయ్య గారు. అసెంబ్లీలో బూతుల సాంప్రదాయానికి తెరవేయాలి అంటూ కూడా ఇటీవల జరిగిన ఓ బాలయ్యకు సంబంధించిన అంశం దృష్టికి తీసుకొచ్చారు. సభలో లేని వారి పట్ల అమర్యాదగా వ్యవహరించకూడదట. అటువంటి వ్యాఖ్యలు చేసే వారిని వెంటనే సస్పెండ్ చేయాలి అంటూ వెంకయ్యనాయుడు గారు అద్భుతంగా చెప్పారు. ఎమ్మెల్యేలకు ఎంపీలకు సభలో ఎలా నడుపుకోవాలో ట్రైనింగ్ ఇవ్వాలని, పార్టీ ఫిరాయిస్తే చర్యలు తీసుకోవాలని, న్యాయస్థానాలు ప్రజాప్రతినిధులపై కేసులు 2 సంవత్సరాల్లో తీర్పులు ప్రకటించాలి, కోర్టులు తక్కువైతే జడ్జీలు తక్కువ సంఖ్యలో ఉంటే వెంటనే ఆ సమస్యను పరిష్కరించుకోవాలని నెల్లూరులో ఓ కార్యక్రమంలో పాల్గొన్న వెంకయ్యనాయుడు గారు ఈ మాటలు మాట్లాడారు. వాస్తవానికి వెంకయ్య గారు ముందుగా అద్భుతంగా చెప్పింది అసెంబ్లీలో ఎలా నడుచుకోవాలనే దానికి. వెంకయ్య నాయుడు గారి కాలంలో వాస్తవానికి అసెంబ్లీలో చాలా చక్కటి సాంప్రదాయం ఉండేది. ఒక మాట అటు అనుకున్నా, ఒక మాట ఇటు అనుకున్నా మళ్ళీ అసెంబ్లీ గేటు బయటికి దాటంగానే ఇద్దరు కౌగులించుకొని నమస్కరించుకొని మాట్లాడుకొని నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి ఆనాడు ఉండేది. కానీ ఈరోజు యుద్ధ వాతావరణం వస్తుంది. ఓ భారతదేశం పాకిస్తాన్ కొట్లాట మాదిరిగా ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి అటువైపు ఇటువైపు అనేటట్టుగా ఇటు ప్రజలు తయారు అలా అవుతున్నారు. రాజకీయ నాయకులు పెద్దవాళ్ళు కూడా ఆ పనులే చేస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ సాక్షిగా బాలయ్య మాట్లాడిన భాష గురించి కూడా ఇది ఇండైరెక్ట్గా దెబ్బకొట్టినట్టే వెంకయ్య గారు. అసెంబ్లీలో లేని వారి గురించి అంటే ఇక్కడ మెగాస్టార్ అనే వ్యక్తి లేనే లేడు అసెంబ్లీలో. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో లేనే లేరు అక్కడ కూర్చొని. మరి ఈ లేని వ్యక్తులను తీసుకొచ్చి మాజీ ముఖ్యమంత్రినేమో సైకో అంటాడు ఆ బాలయ్య, మెగాస్టార్ చిరంజీవినేమో వాడు వీడు అంటూ ఒక దురుద్దేశపు ఆలోచనతో తను మాట్లాడుతున్నప్పుడు కనీసం ఎవడు కూడా ఆయనను కంట్రోల్ కూడా చేసే పరిస్థితి లేదు. స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు కంట్రోల్ చేయాలి, అలా మాట్లాడొద్దని ఖండించాలి, సస్పెండ్ చేసేయాలి తప్పు మాట్లాడుతున్నావు అని. అప్పుడు ప్రజలకు ఒక మంచి సాంప్రదాయం వెళ్తుంది ప్రజల్లోకి. మనవాడైనా సరే తప్పు చేసినప్పుడు సస్పెండ్ చేసే గుణం ఉండాలి. ఈ గుణం జగన్మోహన్ రెడ్డి గారిలో మనం గతంలో చూసాం. మనవాడా పక్కవాడా కాదు, లైన్ దాటితే చాలు ఏకంగా వీపు విమానం మాదిరిగానే యాక్షన్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో.
ysrcpparty మొదటి నుంచి కూడా ఈ వెంకయ్య గారు చెప్తున్న ఈ మాటల్లోనే వాళ్ళు వెళ్ళారు. పేదలకు విద్యా వైద్యంను చాలా గొప్ప స్థాయిలో తీసుకుపెట్టి నిలబెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? విద్యలో ఏకంగా నాడు నేడు అనే కార్యక్రమం దేశం మొత్తం కూడా andhra pradesh వైపు చూసేలా చేయలేదా? మరి మొన్నటి ఇదే వెంకయ్య నాయుడు గారు చంద్రబాబును పక్కన కూర్చోబెట్టి మొన్న ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఆ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఇదే వ్యాఖ్యలు ఆయన చేసి ఉంటే ఎంత చక్కగా ఉండేది. చంద్రబాబు చాలా గొప్పవాడు తను అని తన రాజకీయంగా తనకు ప్లస్ అయ్యే మాటలు నాలుగు మాట్లాడి వచ్చేసాడు, పక్కనున్నాడు కాబట్టి. ఈరోజు నిన్న మాట్లాడిన వెంకయ్య నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పక్కన లేరు కాబట్టి విద్యా వైద్యం పైన ఖర్చు పెట్టాలి, ఏంది ఉచితాలు అడ్డంగా, ఉచిత బస్సులు ఎవడికి, ఈ మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల అసలు ఏమైనా ఉపయోగం ఉందా, రాజకీయంగా ఏదో మైలేజ్ సాధించడానికి ఇలాంటివన్నీ ఖర్చు చేస్తున్నారు, అప్పుల పాలు చేస్తున్నారు, 5 ఏళ్లలో మీరు చేస్తున్న అప్పులు ఎంత, మీరు కడుతున్న వడ్డీలు ఎంత, మొత్తం కూడా శ్వేతపత్రంలో విడుదల చేయాల్సిన అవసరం ఉందంటూ ఇలా వెంకయ్య నాయుడు గారు చెప్తున్నారు. ఇదే మాట చంద్రబాబు పక్కన కూర్చున్నప్పుడు చెప్తే బహుశా రాజకీయంగా చాలా గట్టి డ్యామేజ్ జరిగి ఉండేది. అందుకే ఆ డ్యామేజ్ను కాపాడుకుంటూ చంద్రబాబుకు బూస్ట్ ఇచ్చే కార్యక్రమం చేసిన వెంకయ్య నాయుడు ఇప్పుడేమో ఏకంగా ఈ మాటలు చెప్తున్నారు. మరి ఇదే పనులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించే గుణం ఎందుకు లేదంటున్నారు ఈరోజు చాలామంది. ysrcpparty మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలో ఉన్న 5 ఏళ్లలో 3 ఏళ్లలో కరోనానే సగం మింగేసింది ఆ కరోనానే. అయినప్పటికీ ఎక్కడ తగ్గకుండా ప్రతి అడుగులో తను విజయం సాధించారు. కాగ్ రిపోర్ట్లను చూస్తే అర్థమవుతుంది. కాగ్ రిపోర్ట్ల ప్రకారం జీఎస్టీ వసూల్లో నెంబర్ 1. కాగ్ రిపోర్ట్లలో andhra pradesh లో ఆర్థికంగా రావాల్సిన బడ్జెట్ ప్రజల నుంచి రావాల్సిన ప్రతి అడుగులో రూపాయి ఎక్కువనే సంపాదించుకొచ్చారు. ప్రజల నుంచి తీసుకురాగలిగారు, ప్రజలకు ఇవ్వగలిగారు, ప్రజలను ఆదుకోగలిగారు, ప్రజలను మేలుకొల్పగలిగారు, ప్రజలను విపత్తుల నుంచి కాపాడగలిగారు, ప్రజలను ప్రతి అడుగులో కాపాడుకుంటూనే వచ్చారు కదా. సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆ సంక్షేమ పథకం తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి గవర్నమెంట్ చేతికే వచ్చేది. ఖర్చు చేసే స్థాయిలను పెంచారు. మధ్యతరగతి కుటుంబాలు కూడా హ్యాపీగా ఉండే పరిస్థితిని తీసుకొచ్చారు. విద్యకు ప్రాధాన్యం ఇచ్చారు. విద్య అనేది ఏ ఒక్కరు పిల్లలు చదువుకోకూడదు అన్న ఆలోచన రాకుండా విద్యా వ్యవస్థను తీర్చిదిద్దారు. ప్రతి స్కూల్కి వెళ్ళిన నాడు నేడు అనేది ఫోటోలు ఉంటాయి. ఆ ఫోటోలను మార్కెట్ కూడా చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి వారు, pawankalyan లాంటి వారు ఏకంగా స్కూల్లోకి పోయి వాళ్ళు చూసి నిజంగా ఇది ఎవరి హయాంలో అయింది అని pawankalyan అన్నారు. అంటే ఆయనకు ఎవరి హయాంలో ఏమైందో కూడా తెలియదు. నాలుగు డైలాగులు గట్టి కొట్టమని చెప్తే కొట్టడం తప్ప ఇంకోటి తెలియదు. విద్య, వైద్యం ఏకంగా ఆరోగ్యశ్రీని 25 లక్షల దాకా తీసుకెళ్లారు. ఎవడు ఏ రోగం వచ్చినా కరోనా కష్టకాలంలో కరోనానే తీసుకువెళ్ళి ఆరోగ్యశ్రీలో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అప్పుడు ప్రశంసించిందా ఈ వెంకయ్య నాయుడు గారు? లేదు కదా. అంటే మంచి చేసిన వాడిని ప్రశంసించాల్సిన అవసరం కూడా ఉందన్న సంగతి బహుశా ఈ పెద్దవాళ్ళకు గుర్తుంటే బాగుంటుంది అనేది కూడా చాలామంది చెప్తున్నారు, చాలామంది విమర్శిస్తున్నారు. ఎంతసేపు తప్పులను ఎత్తి చూపడం కాదు, మంచి చేసిన వాడిని ప్రోత్సహించాలి. అధికారం ఉందా అధికారం లేదా అన్నది చూసి రాజకీయ మైలేజ్ల గురించి మాట్లాడడం కాదు రాజకీయం అంటే.
రాజకీయం వదిలేశాను కానీ మాటలు మాత్రం వదిలేయాలన్న వెంకయ్య నాయుడు గారు, మరి మాటల్లోనైనా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినట్టు చేయాయా చంద్రబాబు నాయుడు గారు అని చెప్తే బాగుండేదేమో. కానీ సంక్షేమ పథకాలు అన్నీ పనికొచ్చే సంక్షేమ పథకాలే గతంలో jagan ఇచ్చారు తప్ప పనికి రాకుండా ఇలా బస్సు ఉచిత బస్సు అని చెప్పి మహిళలకు ఉచితాలు ఇచ్చే పరిస్థితి లేదు అన్నాడు. ఈ రోజున స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ అమ్ముకుంటూ కూర్చుంటున్నారు రోడ్ల మీద. నకిలీ లిక్కర్ ప్లాంట్, వాటర్ ప్లాంట్ అనేది విన్నాం కానీ లిక్కర్ ప్లాంట్ అనేది ఈరోజు కొత్తగా వింటున్నాం. ఇంత దారుణంగా రాష్ట్రం ముందుకెళ్తుంటే దీనిపైన ఎవరు తప్పు చేస్తున్నారో వాళ్ళను మందలించే ధైర్యం కూడా ఈ పెద్ద మనిషి చేయకపోవడం కూడా బాధాకరమే. కానీ ఎంతో కొంత మాటలు అయితే మాట్లాడారు కదా, అల్టిమేట్గా సంతోషమే.